ఈరోజు మన తెలుగు యువత ఈరోజు అందరు కూడా ఈరోజు నారా లోకేష్ గారి జన్మదినం జరుపుకోవడానికి ఇక్కడంతా వచ్చారు. మరి మనందరం కూడా ఒకటి గుర్తు చేసుకోవాలి, young dynamic Telugu icon Shri Nara Lokesh గారి జన్మదిన శుభాకాంక్షలు మనందరం కూడా ఈ యొక్క ఆఫీస్ నుంచి అన్నకు గట్టిగా వినిపించే మాదిరిగా హ్యాపీ బర్త్డే లోకేష్ సార్ అని మీరందరూ గట్టిగా ఒకసారి చెప్పాలని కోరుకుంటున్నా. ఎందుకంటే నారా లోకేష్ గారు ఏ విధంగా ఈరోజు మన ముందు ఉన్నారనేది ఒక నిదర్శనం. అదేంటంటే ప్రపంచంలో ప్రతి ఒక్క మనిషి గొప్పగా ఉండాలి అంటే అది ఆయుధమే విద్య. ప్రస్తుత రాజకీయాల్లో విద్యావంతులు ముందస్తు ఉండాలి, అప్పుడే మన ప్రపంచం కానీ రాష్ట్రం కానీ ముందుకెళ్తుందని నెల్సన్ మండేలా గారు చెప్పారు. మరి ఆ ముందు వరుసలో ఉన్న ఒకే ఒక వ్యక్తి మరి అధిక విద్యావంతుడు నారా లోకేష్ గారు అని చెప్పొచ్చు. ఎందుకంటే స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో అంటే మీ అందరికీ తెలుసు, ప్రపంచంలో ఉన్న ఇన్నోవేటివ్ టెక్నాలజీస్ అన్నిటి కూడా అక్కడే పురుడు పోసుకుంటాయి. అలా చదివి మరి విలాసవంతమైన జీవితాన్ని వదులుకొని మరి తాతగారి ఆశయాలతో మరి తండ్రి చంద్రబాబు నాయుడు గారికి ఎలాంటి మచ్చ లేకుండా మరి తన యొక్క నాయకత్వ పటిమని పెంచుకుంటూ ఈరోజు ముందుకు వెళ్తున్నారు. అయితే ఈరోజు మీ అందరికీ నేను ఒకటి చెప్పాలి. 4.5 సంవత్సరాల క్రితం నారా లోకేష్ గారు ఒక ఇనుప ముక్క, ఆ ఇనుప ముక్కని సలసలా కాగే రాజకీయాల నుంచి భగభగమండే మంటల నుంచి ఎర్రగా కంది బయటకు వచ్చిన ఆ యొక్క ముక్కని పలు సుత్తి దెబ్బలతో కొట్టి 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 ఒక గొప్ప ఖడ్గమై వచ్చిన మరి ఆ ఖడ్గమే నారా లోకేష్ గారు అని కూడా మీ అందరికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే 4.5 సంవత్సరాలు మీరు కనుక ఆంధ్రప్రదేశ్ చూస్తే యువత కానీ ప్రతి ఒక్క ప్రజలు కానీ ఎన్నో బాధలు, అంటే నోరు తెరిస్తే కేసులు, ఎలా ప్రశ్నిస్తే కేసు, ప్రతిపక్ష నాయకుల మీద ఇళ్ల మీద దాడులు, ఎవరన్నా ముందుకొచ్చి మాట్లాడాలంటే భయం. ఇలాంటి భయంతో ప్రజల సమస్యలన్నీ కూడా లోపలే పెట్టుకొని బాధపడుతున్న ప్రజలకి వాళ్ళ గళమై యువగళ అధిపతిగా మరి నారా లోకేష్ గారు పాదయాత్ర చేశారు. ఆ పాదయాత్రలో ఎన్నో ముళ్ళు రాళ్ళు రకరకాలుగా వేధించారు. కానీ అవన్నీ కూడా శాపాలై ఈ యొక్క వైసీపీకి ఒక శిశుపాలుని చరిత్ర ఎలా ఉంటుందో మీ అందరికీ తెలుసు. ఆ విధంగా ఆ కథ ముగిసింది. ఈరోజు మరి పాదయాత్రతో రాటుదేలి మరి మీ అందరూ ఏ విధంగా ప్రజలు ఆయన్ని నాయకుడిగా యాక్సెప్ట్ చేశారో ఆ యొక్క నాయకుడి పటిష్టతని మీ ముందుంచి రానున్న ఎలక్షన్లో కంపల్సరిగా మీ అందరికీ తెలుసు. మరి అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి మీటింగ్స్ అన్నా రా కదలిరా అనే మీటింగ్కి ఏ విధంగా ప్రజల స్పందన ఉందో మీ అందరికీ తెలుసు. అటుపక్క పవన్ గారు, మరి లోకేష్ గారు, వీళ్ళందరూ కూడా కలిసి అందరూ ప్రజలందరూ కూడా ఒకటే కోరుకుంటున్నారు, ఎలక్షన్స్ ఆంధ్రాలో ఎప్పుడు వస్తాయా ఎప్పుడు వస్తాయా అని. మీ అందరికీ కూడా నేను ఆంధ్రప్రదేశ్ నుంచి గట్టిగా చెప్తున్నాను, రానున్న 2024లో తెలుగుదేశం జెండా ఆంధ్రప్రదేశ్లో ఎగురుతుందని కూడా మనం సీఎం బాబు గారిని చేసుకుంటామని మీ అందరి మనసులో ఒకటే ఉంది. అది నాకు బాగా తెలుసు. నేను కూడా అదే కోరుకుంటున్నా. ఎందుకంటే నేను తెలుగుదేశం కార్యకర్తగా మీ ముందు పనిచేస్తున్నా, కానీ ఎలాంటి పదవులు ఏమి కూడా ఇక్కడ ఆశించకుండా నాలాంటి వారైతే మీ కార్యకర్తలు ఇందాక చెప్తున్నారు, ఇక్కడ అధికారం లేకపోయినా ఇంత గొప్ప మరి మీ పార్టీని కాపాడుతున్నందుకు మీ అందరి మనసులో శ్రీ నారా చంద్రబాబు నాయుడు అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నాను అనే మాదిరిగా మీరందరూ ఆ యొక్క పిలుపుకి మీరందరూ వెయిట్ చేస్తున్నారని ఈ రోజు మరి నారా లోకేష్ గారి ఈ యొక్క బర్త్డే విషెస్ మనందరం కూడా గట్టిగా లోకేష్ గారికి తెలపాలని కోరుకుంటూ మీ అందరూ ఒకసారి happy birthday Nara Lokesh sir. Thank you so much.
అందరికీ నమస్కారం. ఇక్కడ senior most leaders Bakkani sir, Sama Bhupal Reddy అన్న, నర్సిరెడ్డి అన్న, శ్రీధర్ గారు, నాతో పాటు శేఖర్ రెడ్డి అన్న, నాతో పాటు పనిచేస్తున్న ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు రామేశ్వర అన్న, ఈరోజు ప్రత్యేకమైన రోజు. ఎందుకంటే ఓ యువ నాయకుడు ఆంధ్రప్రదేశ్లో తన బలం, తన బలగం ఏంటో అని ఒక యువగళం ద్వారా సమాధానం చెప్పి వైఎస్ఆర్సీపీ గుండెల్లో రైలు పరిగెత్తే విధంగా ఈరోజు ఆ నాయకుడు విజృంభిస్తున్న తీరు కానీ చూస్తుంటే కాబోయే ముఖ్యమంత్రికి కరెక్ట్ అయిన వారసుడు లోకేష్ బాబు అని నేను చెప్తున్నాను. ఎందుకంటే యువగళం ప్రోగ్రామ్కి నేను వెళ్ళాను లాస్ట్ 3 డేస్, అఖండమైన విజయం.
జనస ఇసుక చల్లితే రాళ్ళంత జనం. ఎవరైనా అనుకుంటారు ఏంటి ఇంతమంది ఎందుకు ఫాలో అవుతున్నారంటే, జనాల గుండెల్లో ఆ అబ్బాయి ఒక స్థానం కల్పించుకొని ఈ రోజు నేను సైతం అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్లో ఒక మంచి లీడర్గా ఉద్భవించిన తీరు చూస్తుంటే నిజంగా తల్లిదండ్రులు ఎంతో గర్వించదగ్గ విషయం. అలాగే మన కార్యకర్తల సంక్షేమ నిధికి కూడా ఆయన ఎంతో ఆలోచనలతో ఈ రోజు ప్రతి ఒక్క కార్యకర్తకు హెల్ప్ చేస్తున్నందుకు గాను ఆయన ఎన్నో పుట్టినరోజు జరుపుకోవాలని, లోకేష్ బాబు ఇంకా ముందు వెళ్ళాలని, అలాగే తెలుగుదేశం పార్టీ పూర్వ వైభవం తీసుకురావాలని చెప్పేసి నేను ఆయన విష్ చేస్తూ తెలుగుదేశం పార్టీ మహిళా కమిటీ తరఫున మళ్ళీ నేను విష్ చేస్తున్నాను. Happy birthday Lokesh Babu, happy birthday, thank you.